హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. మియాపూర్, చందానగర్, లింగంపల్లి, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, రాయదుర్గం, బంజారా hills, Jubilee hills, Sanath Nagar, SR Nagar, Erragadda, Ameerpet, Panjagutta, Borabanda, Yousufguda, Dundigal, గండిమైసమ్మతో పాటు మల్లంపేట, బహదూర్పల్లి, సూరారం, కొంపల్లి, సుచిత్ర, జీడిమెట్ల, జగద్గిరిగుట్ట, బాలానగర్, సికింద్రాబాద్, బోయిన్పల్లి, తిరుమలగిరితో పాటు అల్వాల్, జవహర్ నగర్, బొల్లారం, పాట్నీ, పారడైజ్, చిలకాగూడ, మారేడుపల్లి ప్రాంతాల్లో వర్షం పడుతుంది. దీంతో నగర వాసులు రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్ల వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ పరిధిలో బుధ, గురువారాల్లో ఒంటిపూట బడులు నడపాలని ఆదేశించారు. పిల్లల్ని మధ్యాహ్నం ఇంటికి పంపించేయాలని ఆదేశాలు జారీ చేశారు. IT ఉద్యోగులు, ఇతర సిబ్బందికి బుధవారం ఇంటి నుంచి పనిచేసే అవకాశం ఇవ్వాలని ఆదేశిస్తూ IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. కుండపోత వానలతో నగరంలోని రోడ్లు జలమయమై ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందనే అంచనాలతో సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లో పలుచోట్ల భారీ వర్షం కురుస్తోంది. రెయిన్స్ కి సంబంధించి తాజా అప్డేట్ ని మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
ఎస్ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావం వలన దా రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పటికే అధికారులు, వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ ప్రకటించింది. అన్న అందరూ అధికారులను కూడా అప్రమత్తం చేసింది. ఇప్పటికే మనం చూడొచ్చు, నలభై ఎనిమిది గంటల పాటు అన్ని ప్రభుత్వ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, వెంటనే మధ్యాహ్నం వరకు ఈ యొక్క పాఠశాలలు నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే అటు ప్రభుత్వం ఒక జీవోను కూడా నిన్న విడుదల చేయడం జరిగింది. మరోవైపు ఇప్పటికే IT సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, మరోవైపు వారందరూ కూడా హో హోమ్ ఫర్ వర్క్ అంటే ఇంట్లోనే ఉండి వారు వర్క్ చేసుకో విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జరిగింది. మొత్తం అటు మొత్తం వర్షం కూడా అంటే హైదరాబాద్ నగరంలో దాదాపు గంట నుంచి దంచి కొడుతున్నటువంటి వర్షానికి రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం అటు ప్రధాన కూడల్లో అటు బేగంపేట పరిసర ప్రాంతాలు కావచ్చు, ఉప్పల్ కావచ్చు, ఎల్బీనగర్ కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, అమీర్పేట కావచ్చు, అదేవిధంగా లకిడికపూల్ కావచ్చు, ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా రోడ్లన్నీ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే హైడ్రా అధికారులు, మరోవైపు జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు, ట్రాఫిక్ అధికారులు, అదేవిధంగా లాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా బయటికి రావడానికి వీలేదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్తో పాటు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రజలెవరు కూడా ఇళ్ళ నుంచి బయటికి రావడానికి వీలేదు. అత్యవసర పరిస్థితులు ఉంటే మాత్రమే మాత్రమే వారు బయటికి రావాలంటూ కూడా ఇప్పటికే అధికారులు సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే వర్షం అయితే హైదరాబాద్లో ప్రారంభం కావడం జరిగింది. దాదాపు గంట నుంచి ఏకతాటిగా కుండపోత వర్షం హైదరాబాద్లో ప్రధాన ప్లేసెస్లో కొన్ని ప్లేసెస్లో కుండపోత వర్షం కురుస్తుంది, కొన్ని ప్లేసెస్లో నా నార్మల్గా వర్షం పడుతూనే ఉంది.
సునీల్
ప్రస్తుతం అయితే వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసేందుకు అటు అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సుమా,
సునీల్ భారీగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారా? అంటే ఎక్కువగా వాటర్ ఫ్లో ఆగే ఏరియాస్ ని గుర్తించడం జరిగిందా? అక్కడ ఎలాంటి చర్యలు చేపడుతోంది హైడ్రా?
ఎస్ మనం ఇప్పటికే చూడొచ్చు, దాదాపు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో మొత్తం నూట నలభై సెంటర్లను ఇలాంటి లోతట్టు ప్రాంతాలను కూడా పూర్తిగా స్వాధీనం చేసుకుని చూడడం జరిగింది. వాటి స్పాట్లు ఎక్కడెక్కడ వాటర్ నిలిచిపోయి ఉంటాయి, ఆ స్పాట్ని కూడా ఇప్పటికే హైడ్రా అధికారులు కావచ్చు, అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, మొత్తం కూడా ఐడెంటిఫై చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం నూట నలభై సెంటర్లలో మొత్తం వాటర్ వాటర్ అనేది ఓవర్ఫ్లో అయ్యి నిలిచిపోయే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఆ ప్లేసెస్లో ఖచ్చితంగా హైడ్రా అధికారులతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తం ప్రకటించడం జరిగింది. వారందరూ కూడా సమన్వయం చేసుకుంటూ హైడ్రా అధికారులతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు, మరోవైపు లోకల్గా ఉండేటువంటి ల్యాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ట్రాఫిక్ పోలీసులు మొత్తం నలుగురు కూడా అదే మొత్తం సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్కు దాదాపు రానున్న నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావం వలన మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం కూడా అలర్ట్ ప్రకటించింది.
Okay
ఎవరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ మాత్రమే చేసుకోవాలి, ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటికి రావడానికి వీలేదు. అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులు మధ్యాహ్నం వరకే వాడిని ఇంటికి పంపించే విధంగా అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా అందరూ అధికారులతో సమన్వయం చేసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే మనం చూడొచ్చు, అటు కమాండ్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధికారులతో సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
okay Sunil,
వీటికి సంబంధించినటువంటి వర్షాలకు సంబంధించిన విషయంలో కూడా పూర్తిగా అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరిగింది. సుమా.
thank you Sunil.